Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే sri Krishna sarees అండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు మంచి మంచి సారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉంటున్నాము, చూస్తూనే ఉన్నాం కదా. ఇక్కడ మనకి ప్లెయిన్ కానీ, జూట్లో కానీ, జార్జెట్ కానీ, Italian crepe, American georgette, linen fancies, Kerala kurtis, అట్లాగే dupattas collection, cut work borders, ఇలా అమెరికన్ జార్జెట్స్, ఇంకా ఒకటనైతే కాదు చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇక్కడ రాము గారు కూడా ఏవో కట్టలు అయితే వేస్తున్నారు. సో ఇవి కూడా అడిగేద్దాం ఏంటి అనేది.
ఇవన్నీ ప్యూర్ లేజర్ అండి. ఇవన్నీ
Pure laser. Okay
pure laser. లోపల ప్లేస్ లేని బయటకు వచ్చేసాం.
ఓకే సార్, అదే అగో లోపల అటు కస్టమర్స్ ఉన్నారు. సో ఇటు కూడా ఉన్నారండి కొంచెం. ఓకే,
ఇవి 5.5 నుంచి 6 మీటర్లు వస్తాయండి. 200 పడుతుంది.
200 పడుతుంది.
200 ఈ బండి.
ఓకే, 5.5 నుంచి 6.5 లేజర్.
ఏవైనా అంతేనండి. ఇవిగోండి
ఇవి డిజైన్ వస్తున్నాయి అన్నమాట. Okay, green, yellow, black, mustard yellow, pink, 200.
200.
Same 5.5 to 6.5 meters. Okay, ఇది మెత్తగానే ఉంది, షైనింగ్గా. అన్ని ఇంపోర్టెడ్ అయితే వస్తున్నాయి.
ఇది 200.
200. ఓకే, నెక్స్ట్ ఇవి ప్లెయిన్లో అయితే ఉన్నాయండి. సో ప్లెయిన్ వస్తుంది, రెడ్ ఇట్లా మెరూన్ అనేది థిక్గా అయితే ఉంది. నెక్స్ట్ నేవీ బ్లూ అనమాట. 5.5 to 6.5 meters. ఇదిగో ఇట్లా డిజైన్ కూడా ఉన్నాయి. ఓకే, ఇవి కూడా చూసుకోండి. ఇవి లెంత్ ఎలా వస్తాయి సార్? ఇవి కూడా సేమేనా?
5.5 నుంచి 6 మీటర్లు.
ఓకే, ఇవి చక్కగా చీరల్లో కూడా వాడచ్చండి, బాగున్నాయి అన్నమాట సారీస్ వైజ్ కూడా.
అందులో ఇంకో కలర్ ఇది కూడా అదే 200.
ఓకే, సో ఇది కూడా 200 అండ్ ఇది కూడా మీకు 200 పడుతుంది. సో భలే ఉన్నాయండి కలెక్షన్ అయితే. ఇంకా చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఒక్కసారి జనరల్గా అయితే చూసేద్దాము. ఇది okay, so shining crepe.
Original crepe
ఇవి ఓకే, సో 200 కలెక్షన్ భలే ఉన్నాయండి.
200.
ఒక 200 వెరైటీలా ఉన్నాయి. షేడ్స్ కలర్స్ అయితే చూసేద్దాము. ఇగో క్రీమ్ విత్ గోల్డ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ అక్కడ హ్యాంగ్ చేసి ఉంది కదా సారీ, సో అది ఈ కలర్ అనమాట. బ్లూ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది కూడా మీకు 200 పడుతుంది. సో ఓవరాల్ సారీ లాగా అయితే తీసుకోవచ్చు. చాలా బాగుంది కలెక్షన్ అయితే మనకి. అండ్ వన్ మోర్ ఇదిగో, సో ఇట్లా కలర్స్ అవి కూడా చూడండి బాగున్నాయి. ఓకే, సో కలర్స్ డిజైన్స్ అయితే మీకు చాలా ఉన్నాయి.
జిమ్మిచ్ కావాలి, జిమ్ స్పెషల్ ఇప్పుడు అన్నీ ఆల్ మిక్సింగ్ అండి. ఇవన్నీ
ఓకే, ఇవి కూడా మనకి 300.
3 అండి.
ఓకే, సో జిమ్మిచ్చు అవి అయితే మీకు 300 పడుతుంది అనమాట.
చూసాను
అండ్ ఈ సారీస్ వరకు అయితే 200 అండి. వీడియో అనేది కొంచెం క్లియర్గా వింటే మీకు డౌట్స్ అనేది రాదు. జిమ్మిచ్చు కలెక్షన్ అయితే మీకు 300 పడుతుంది. సో ఈరోజు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఎవరు ఎక్కడ అయితే మిస్ అవుట్ చూడకుండా అయితే చేసేసేయండి. అట్లాగే ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేస్తాను. సో చూసారు కదండి, మనకి ఏంటంటే కృష్ణాష్టమి స్పెషల్లోని చక్కగా one of the sweetest customer అండి నాగమణి గారు కృష్ణాష్టమి స్పెషల్ కిందనైతే ప్రెజెంట్ చేశారు. నిజంగా చాలా అందంగా కూడా వచ్చింది అనమాట ఫ్రేమ్ అయితే.
ఇంకా డెకరేషన్ చేస్తాం దానికి.
కొంచెం ఉంది.
ఓకే, చక్కగా ఫస్ట్ కృష్ణుడికి కావాల్సిన నెమలి అయితే పెట్టేశారు
ఫస్ట్ ఇక్కడ దగ్గర ఇచ్చాము,
కిందకి.
సెట్ కాల. ఇక్కడ దగ్గర ఇచ్చాము, సెట్ కాల.
ఓకే సార్. ఓకే,
అప్పుడు అన్నం వెళ్ళిపోయింది, పైకి వెళ్ళిపోయింది.
ఫ్రేమ్ వెళ్ళిపోయింది పైకి. ఓకే, సో దానికైతే డెకరేషన్ కూడా చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నెమలి అనేది మెయిన్ కాబట్టి వాటిని అయితే పెట్టేశారు శ్రీకృష్ణుడికి. ఇంకా డెకరేషన్ చేసిన తర్వాత మనం నెక్స్ట్ అప్లోడ్స్ ఎప్పుడు పెడుతూనే ఉంటాం కదా, చక్కగా అయితే చూసేద్దామండి. సెకండ్ వీడియో ఏంటి సార్ ఇవాళ మళ్ళీ కలెక్షన్ మనకి? అవునా, ఏం తెలీదు.
మీరు చేసుకోవడమే.
ఓకే, సో ఇది కూడా అయితే చూసుకోండి కలెక్షన్, రెండో వీడియో అన్నమాట. ఇవి
Fresh item, organza tissue, light weight, no damage.
organza tissue. Okay,
Blouse వస్తుంది, చీర వస్తుంది.
ఆహా, ఓకే, ఫుల్ సారీస్ అండి, నో డ్యామేజ్ నో మిస్టేక్ అనమాట. Fresh sari collection.
కొంచెం జూమ్ చేయండి, అర్థమైంది.
ఓకే, సో ఇదిగో చూసుకోవచ్చు. అంటే మనకి ఏంటంటే సెల్ఫ్లోన్ జస్ట్ లిటిల్ బిట్ ఇలా వస్తుంది. బార్డర్స్ అవి కూడా ఏంటంటే మారుతూ ఉన్నాయి. అండ్ కలర్ చార్ట్ అయితే మీరు హ్యాపీగా వన్ బై వన్ అయితే చూడండి. యాక్చువల్గా ఏంటంటే ప్లెయిన్ కాన్సెప్ట్లోని సింపుల్ బ్యాక్గ్రౌండ్స్ అనమాట. ప్లెయిన్ కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇదిగో ఇట్లా మీకు
550 పడుతుంది.
550 అవి.
నంబర్ కలగలుగుతున్నారు.
ఒక అంటే ఏమో మీరు మళ్ళీ చెప్పలేం, చెప్పండి మీరు.
300.
300. ఓకే, ఆహా, బ్లౌజ్ కూడా వస్తుంది, 300. ఓకే, సో బాగున్నాయండి కలెక్షన్ అయితే చూసుకొని చక్కగా విత్ బ్లౌజు, ఆర్గాన్జా టిష్యూ చక్కగా మీకు 300 రూపాయలు అయితే పడుతుంది. సో ఇలా కలర్స్ అయితే మీరు చక్కగా వన్ బై వన్ అయితే చూసుకోవచ్చండి. చాలా బాగున్నాయి అనమాట. ఇందులో కూడా మనకి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, ఫ్రూట్ కలర్ షేడ్ అంటే లైట్ బ్రైట్, సో రెండు కూడా వస్తున్నాయి. సో హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. ప్లెయిన్ కలర్ చార్ట్లోని చాలా డిఫరెంట్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటాయి. ఇవి ఏంటంటే సింపుల్ వర్క్ చేయించి మగ్గం వర్క్ బ్లౌజ్ వేస్తే ఇదే 3000 రూపీస్ సారీలో అయితే ఉంటుంది. నిజంగా చెప్పాలంటే అంత బాగుందండి కలెక్షన్ అయితే. 300 కదా సార్ చెప్పారు, ఇది 300. ఒక్క చీర అయితే చూద్దాం చూడండి. ఇది ఇంకా మనకి మొత్తం ప్లెయిన్ కాన్సెప్ట్ అన్నమాట. లైట్ వెయిట్ అండి, అసలు భలే ఉన్నాయి. డిజైనర్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఒకసారి చూద్దాం ఉండండి. లైన్స్ వచ్చింది, పళ్ళు ఆహా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
పళ్ళు ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాం.
ఓకే, సో జస్ట్ అవునవును, అదే మళ్ళీ అది ఎగ్జాక్ట్గా రాదండి.
అంటే ఫోల్డింగ్ రావాలని మనం ఓపెన్ చేయటం.
సో కస్టమర్లు మళ్ళీ అదేంటి ఓపెన్ చేస్తారు ఏ సారీ అంటారు, అందుకోసమని. సో జస్ట్ సింపుల్గా గోల్డ్ లైన్స్ వచ్చింది పళ్ళు పాటికి. అండ్ బ్లౌజ్ అయితే మనకి రన్నింగ్ ప్లెయిన్ అనమాట. హ్యాండ్ పప్పు సింపుల్ బార్డర్ కూడా ఇస్తున్నారు. కేవలం 300 రూపాయలు మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. రేట్లు కొంచెం క్లియర్గా వినండి. ఎస్టర్డే వీడియోలో కూడా షేడెడ్ అయితే 150 పెట్టామండి. లాస్ట్లో చూపించిన బండిల్ కట్టకి 15 ఉంటాయి, ఒక్కొక్కటి 200, కట్ట 3000 అని అయితే చెప్పాము. అంటే ఒకటి 200 వస్తుంది అనమాట.
అంటే కొంతమంది ఏంటంటే మన కింద రేట్ మెన్షన్ చేశాం కదా, అన్ని అదే ఉంటుంది.
అవును. సో అది అనుకుంటున్నారు.
చివరిది ఒక మ్యాటర్ అండి. ఒక బండిలో మాత్రం కొన్న వాళ్ళకి కేరళ పాయలు జకాడ్ అని చెప్పాం అది.
అవును.
ఆ బండిలు అయితే కొంటేనే ఒక్కోటి 200 పడుతుంది. ఆ బండిలకి ఎన్ని ఉంటే అన్ని 200 కట్టాల్సిందే, విడిగా అయితే ఇవ్వను.
అదే క్లియర్గా.
అర్థమైంది కదా ఇప్పుడు అది.
సో క్లియర్గా చెప్పాము, కానీ కింద ట్యాగ్ పట్టుకున్నారండి, అంతలా మొత్తుకున్నారు. అతను చెప్పారు, నేను చెప్పాను.
అయ్యో తీసే కావాలి.
సో క్లియర్గా అయితే చెప్పాము, కొంచెం జాగ్రత్తగా వినండి. సార్ ఇవి మనకి ప్రైస్?
ఇవి 4 మీటర్ల నుంచి 6 మీటర్లు వస్తుందండి.
ఓకే.
ఇది రేటు వేరియేషన్ ఉందండి, 200 పడుతుంది. ఆల్రెడీ ఇంతకుముందు అమ్మాము, మళ్ళీ వచ్చింది, రీస్టాక్ వచ్చింది, కొంచెం డిజైన్ మారినాయి.
200 పడుతుంది. ఓకే okay sir.
ఓకేనా?
Okay. So 4 to 6 meters అయితే వస్తాయండి, 200 రూపాయలు అనమాట. ఇందులో మనకి ఇట్లా నెట్ చక్కగా ఓవర్ కోట్కి దానికి కూడా బాగుంటాయి అనమాట. లాంగ్ ఫ్రాక్స్కి దానికి భలే ఉంటుంది స్కర్ట్ ప్యాటర్న్ కానీ. ఇట్లా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి. చాలా బాగా ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది లాస్ట్ కూడా మనం అప్లోడ్ చేసుకున్నప్పుడు. సో ఇప్పుడు కూడా మళ్ళీ రీస్టాక్ అయితే చేశారు చక్కగా. ఇప్పుడు ఇంకా వరుసగా పండగలే కదండి, ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటే అది అయిపోగానే మనకి వినాయక చవితి అని, ఇంకా నెక్స్ట్ అంటే భాద్రపదం మళ్ళీ మనకి ఇంకా కార్తీక మాసం, ఇంకా మనకి ఇక్కడ రోజు పండగే శ్రీకృష్ణాలో అయితే.
మనకి రోజు పండగే కదా,
అంటే స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకి కొంచెం టైం పడుతుంది కాబట్టి సో అలాంటి వాళ్ళకి బెస్ట్ అన్నమాట. కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. 4 నుంచి 6 మీటర్లు అయితే వస్తుంది మధ్యలో. రేట్ అయితే 200 పడుతుందండి. డిజైనింగ్ అనేది మీ ఇష్టం అనమాట. ఇంక మేము ఏదో ఒక మోడల్ చెప్పి ఇంకో మోడల్ చెప్పకపోతే దానికి పనికిరాదా అని అడిగే అంటూ వాళ్ళు కూడా ఉన్నారు. సో అందుకని ఇంకా మీ ఇష్టం డిజైనింగ్ అనేది. సో ఎలా కావాలంటే అలా డిజైన్ చేయించుకోవచ్చు. ఇది పట్టు పట్టను.
99% 6 మీటర్లు వస్తుందండి కొన్ని.
ఓకే, ఎక్కడైనా వస్తే 4 మీటర్స్ రావచ్చు, చెప్పలేం.
కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, 400 కంటే 200 కంటే మీకేంది. ఇంకా
అవును, 50 రూపాయలు లెక్కన. అది 4 అయితే, అది 6 అయితే ఇంకా తక్కువ పడుతుంది మళ్ళీ మీటర్ ప్రైస్ అనేది. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో. సో దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసుకోండి. ఇలాంటి ఆఫర్స్ చక్కగా టైలరింగ్ వచ్చిన వాళ్ళకైతే సువర్ణ అవకాశం అన్నమాట. ఈ వీడియో అయితే నిజంగా చాలా బాగున్నాయి. ఆడపిల్లలు ఉన్నాయి, టైలరింగ్ వచ్చిన వాళ్ళకి సూపర్, హ్యాపీగా మిక్స్ అండ్ మ్యాచ్.
కొత్తగా టైలింగ్ నేర్చుకున్న వాళ్ళు చాలా బెస్ట్ ఇది.
అవును,
మనం కాస్ట్లీ కొనుక్కొని మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు తేడా పడి అయ్యో కాస్ట్లీ చీర పాడైపోయింది మనకు వర్క్ రాలేదని ఫీల్ అవుతారు. ఇలాంటి మీరు ట్రై చేసుకోవచ్చు.
బాగున్నాయి. చక్కగా కుదిరితే వేసేసుకోవచ్చు కూడా, ఎందుకంటే ఇవి కూడా బాగున్నాయండి, మంచి స్టాండర్డ్గా వస్తున్నాయి. కాకపోతే సార్ చెప్పింది ఏంటంటే మీరు మళ్ళీ ఎక్కువ డబ్బులు వేస్ట్ చేసేసుకున్నా చక్కగా ఇట్లా తీయచ్చు అనమాట. ఇది ఎంత బాగుంది చూడండి, షైనింగ్ అది కూడా బ్లాక్ సెల్ఫ్ డిజైన్. ఓహో, ఇదేమో క్రష్ అండి. ఈ క్రష్ అయితే మనకి మీటరే 150, 200 అమ్ముతున్నారు. అలాంటిది మనకి ఏంటంటే 4 to 6 meters వస్తుంది, 200కి ఇచ్చేస్తున్నారు ఇంకా. సో చూసుకునే వాళ్ళకి
ఈ స్టైల్ కొద్దిగా డిఫరెంట్గా వచ్చాయి, 4 మీటర్లు అలా వస్తాయి. కానీ క్వాలిటీ హెవీ వస్తుంది.
ఓకే అదే బాగున్నాయి. ఇదిగో ఇగో ఇలా వస్తుంది మీకు సింగిల్ లేయర్ అయినా. ఓకేనా? సో హ్యాపీగా ఇక్కడ ఉన్న వాళ్ళైతే వచ్చే తీసుకోండి, నో ప్రాబ్లం. మీకు డైరెక్ట్ విజిట్ కూడా ఉంది. అలాగే స్క్రీన్ పైన 3 నెంబర్లు ఇస్తున్నాను. స్టార్టింగ్ నుంచి డబ్బులు తెచ్చుకోవాలి వచ్చిన వాళ్ళు. ఒకసారి ఇలా చెప్తున్నారు కదా అంటే డబ్బులు తెచ్చుకోండి. ఫోన్పే గూగుల్ పే కాకుండా చక్కగా మనీ తెచ్చి, ఫోన్పే లేదు డైరెక్ట్ క్యాష్, అవే సిగ్నల్స్ అనమాట. ఓకేనా? సో చెక్ చేసుకోండి. ఎందుకంటే అన్నీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అంటే కష్టం అండి. సో కొంచెం అర్థం చేసుకోండి, ఎన్నిసార్లు మనం ప్రతి వీడియోకి చెప్తున్నాం కాబట్టి. సో వచ్చి పర్చేస్ చేసుకునే వాళ్ళు కొంచెం అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఇక క్రష్లో వన్ మోర్ అండి, బాగుంది. గ్రే కలర్ ఎలాస్టిక్ అయితే వస్తుంది. ఇందులో అయితే ఈ అమెరికన్ ఇవి చాలా ఇంపార్టెంట్ మెటీరియల్స్, మనం మెన్షన్ చేయలేం. బాగున్నాయి అసలు ఆ షైనింగ్ అది కూడా. హ్యాపీగా మనం బేస్ అనేది కరెక్ట్గా వేసి కుట్టిస్తే భలే ఉంటాయండి ఇవన్నీ. మీకు డిజైనింగ్ చేర్చుకునే దాన్ని బట్టి ఫ్యాబ్రిక్కి అవుట్లుక్ అనేది వస్తుంది అనమాట, అందం అనేది. సో చూసి కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసుకోండి. ఏదైనా 200 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. సో అది కూడా మళ్ళీ వినండి, మళ్ళీ షిప్పింగ్ చెప్పలేదా అంటే చెప్పేదే ఉంటుందండి కొనుక్కునేదానికి. మరి మన ఇంటికి వస్తే మనం షిప్పింగ్ ఛార్జ్ పే చేసుకోవాలి కదా. సో షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఎక్కడికైనా మీకు కొరియర్ అయితే చేస్తారు. ఇది చూడండి షేడెడ్ అయితే వచ్చింది కుప్పలో మనకి. ఇది కూడా 200 పడుతుంది. ఓకే,
మీకు కావాలంటే కేరళ కుటీలు వచ్చినాయి, కేరళ పాయలు వచ్చినాయి, అదే దాని చిమ్మిచ్చు రకరకాల మోడల్స్ వచ్చినాయండి.
ఓకే ఓకే సార్,
అవి కూడా చూసుకోండి ఒకసారి డిస్ప్లే మామూలు చూపించండి.
చూపిస్తాను.
నెక్స్ట్ మళ్ళీ వీలుంటే రేపు కలుద్దాం.
Okay sir.
So మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.